Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. గడిచిన కొద్ది రోజులుగా మనం గమనిస్తూ ఉన్నాం, యూట్యూబ్ లో గాని ఫేస్బుక్ లో గాని ఇద్దరు యెహోవాలు ఉన్నారు అని బోధించడం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే పరిశుద్ధ గ్రంథం ఈ ఒక బోధని అంగీకరిస్తుందా అనేదే మనము ఇండివిజువల్ గా పరిశోధన చేయవలసిన ఒక సత్యం బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎందుకంటే వాక్యం మాత్రమే సత్యము గనుక. సరే గమనిద్దాం. ఇప్పుడు యెహోవాలు ఒక్కరా, ఇద్దరా లేక ముగ్గురా? ఇద్దరు యెహోవాలు లేక ముగ్గురు యెహోవాలు అంటే ముగ్గురు దేవుళ్ళు లేక ఇద్దరు దేవుళ్ళు అవుతారు. అయితే పరిశుద్ధ గ్రంథం దీన్ని అంగీకరిస్తుందా అనేది క్వశ్చన్ మార్క్. ఎవరైతే దేవుళ్ళు ముగ్గురు యెహోవాలే లేక ఇద్దరు యెహోవాలు ఉన్నారు అని బోధించేవారు లేక దాన్ని నమ్మేవారు దేవునికి లెక్క చెప్పాల్సి ఉంటది. గమనిద్దాం. ఇప్పుడు మొదట భాగంలో ఉన్నాం. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథం ఆది కాండం ఒకటవ అధ్యాయం ఒకటో వాక్యం చెబుతుంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను. ఆమేన్. దేవుడు అని ఇక్కడ వాక్యము రాయబడి ఉంది కానీ దేవుళ్ళు అని వాక్యము రాయబడలేదు. ఆది కాండం రెండవ అధ్యాయం మూడో వాక్యం, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలానగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఆమేన్. గమనించండి, ఇక్కడ కూడా దేవుడు అనే వాక్యము రాయబడి ఉంది కానీ దేవుళ్ళు అనే వాక్యము రాయబడలేదు. ఆది కాండం మూడవ అధ్యాయము ఒకటో వాక్యం, దేవుడైన యెహోవా చేసిన సమస్త జంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులో దేని ఫలమైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. ఆమేన్. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా అని వాక్యము రాయబడింది. దేవుళ్ళైన యెహోవాలు అని వాక్యము రాయబడలేదు. ఆదికాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. ఆమేన్. దేవుడైన యెహోవా, దేవుళ్ళైన యెహోవాలు అనే వాక్యము రాయబడలేదు. ఇదే ఆదికాండం మూడవ అధ్యాయము పదమూడవ వాక్యంలో మనం గమనించినప్పుడు కూడా అక్కడ దేవుడైన యెహోవా స్త్రీతో మాట్లాడెను అనే మాట కనబడుతుంది. దేవుడైన యెహోవా అనే మాటే కనబడుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో మనం గమనించినట్లయితే ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు మూడు వందల తొంభై ఐదు సార్లు యెహోవా అనే పదం వాడబడి ఉంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దేవుడైన యెహోవా అనే పదము మూడు వందల తొంభై ఆరు సార్లు ఆది కాండము నుంచి మాలకి గ్రంథం వరకు పరిశుద్ధ గ్రంథములో మనము గమనించడానికి సాధ్యమవుతాది. ఎక్కడా కూడా ఇద్దరు యెహోవాలు లేక ముగ్గురు యెహోవాలే అని ఒక్క వాక్య రెఫరెన్స్ లేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వీళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అనేది మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి. ఎందుకంటే ముగ్గురు యెహోవాలు లేక ఇద్దరు యెహోవాలే, వీళ్ళు ముగ్గురు దేవుళ్ళే ఇద్దరు దేవుళ్ళే అన్నట్లయితే ఆది కాండం రాసిన మోషే గారు అంటున్నారు, ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం నాలుగో వాక్యం, ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, ఒక్క దేవుడే అనేది స్పష్టముగా ఇజ్రాయేల్తోనే దేవుడు చెబుతున్న మాట. ఈ మాటని మనము ఆంగ్ల భాషలో గమనించినట్లయితే your God is one అనేసి క్లియర్ గా రాయబడి ఉంటుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ముగ్గురు దేవుళ్ళు, ముగ్గురు యెహోవాలు లేక ఇద్దరు యెహోవాలు అని పరిశుద్ధ గ్రంథము రాసిన ఏ ఒక్క పరిశుద్ధులైన దేవుని బిడ్డలు దానికి సాక్ష్యాన్ని ఇవ్వలేదు. మోషే తర్వాత వచ్చిన యెషయాని మనం ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలే అని చెప్పేవాళ్ళు యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటో వాక్యం, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూసితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆమేన్. గమనించాలి, ఇక్కడ యెషయా ఆత్మవశుడై చూస్తున్న దర్శనాన్ని గమనించండి. అత్యున్నత సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా, ఇక్కడ సింహాసనమందు ఒక్క దేవుడే కూర్చున్నాడని గాని ఇద్దరు యెహోవాలో లేక ముగ్గురు యెహోవాలో కూర్చున్నారనేసి వాక్యము ప్రస్తావన చెయ్యట్లేదు. సింహాసనమునందు అని సింగల్ వాక్యం రాయబడి ఉంది కానీ సింహాసనములు అని కూడా రాయలేదు, లేక ప్రభువులు అని కూడా వాక్యం రాయలేదు, లేక యెహోవాలు అని కూడా వాక్యం ఇక్కడ ప్రస్తావన చేయలేదు. ప్రభువు అని సింగల్లో ఉంది, సింహాసనము అనేది సింగిల్లో ఉంది. మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథములో ఏక దేవుడు ఉన్నాడే కానీ ముగ్గురు నలుగురు ఐదు మంది దేవుళ్ళు లేరు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. సో ఇది మొదటి భాగం. వచ్చే ఒక్కొక్క భాగంలో ఈరోజు ఎవరైతే యెహోవాలు ఇద్దరున్నారు ముగ్గురున్నారు అని చెబుతున్నారో లేక వారిని ఫాలో చేస్తున్న సహోదరి సహోదరులరా, ఒక్కసారి మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. వచ్చే భాగాల్లో ఒక్కొక్క మాటలను కూడా పరిశుద్ధ గ్రంథములో పరిశోధన చేసి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు మీ ఆత్మకి తోడయుండి మిమ్మల్ని నడిపించునుగాక. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.